ఏడబుట్టినవంటే ఈ బంగారి మట్టిల్నే పుట్టిన్నంటది. గుమ్మాడి పువ్వా! గుమ్మాడి పువ్వా! తల్లిగారెవరంటే తాత తండ్రుల మీదొట్టు నాది నడిగడ్డే అంటది. తంగేడా! తంగేడా! ఎప్పటిదీ వంతెన, ఎప్పటిదీ వంతన, ఎన్నాళ్ళటిదీ బండారి పూతంటే! తమ్మీ! నువ్వు నన్ను అడిగేటోనివైనవా అంటది. సదువులు సల్లగుండా బతుకు సూత్రం తెల్వకపాయె. సదువులు సల్లగుండా బతుకు సూత్రం తెల్వకపాయె. ఉరుకులాట కడుపున అంబలివడ కాలానికి కొంత నిలకడ లేకపాయె. కాళ్లకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీళ్లు తీసి ఉయ్యాలో, ఎందుకు సెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్లు ఉయ్యాలో అననీయకపాయే, ఒక అశ్రుగీతం విననీయకపాయే. పైసల్ గద్దల్ దన్నుకపోను, పైసల్ గద్దల్ దన్నుకపోను, తొల్సూరు మల్సూరు తీగ ఒక్కటన్నా ఇంటి మగులు మీదికి పారకపాయె. తొల్సూరు మల్సూరు తీగ ఒక్కటన్నా ఇంటి మగులు మీదికి పారకపాయె. ఊరు పేరు లేని తొవ్వల్ల బతుకు కాటగలిసిన పాలపిట్టైపాయె. ఊరు పేరు లేని తొవ్వల్ల బతుకు కాటగలిసిన పాలపిట్టైపాయె. పెద్దోడ పెరుమాండ్లు ఉయ్యాలో, చెల్లెందోల్కరార ఉయ్యాలో. నడిపోడ నారాయణ ఉయ్యాలో, చెల్లెందోల్కరార ఉయ్యాలో. చిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో, చెల్లెని తీసుకరార ఉయ్యాలో. అవ్వా, నేను పొయ్యస్తనని ఒక్క మాట సుతిగల్వకపాయె. అవ్వా, నేను పొయ్యస్తనని ఒక్క మాట సుతిగల్వకపాయె. బతుకుపాట కొసమొదలు తెల్వకపాయె. బతుకుపాట కొసమొదలు తెల్వకపాయె. అంగట్ల కాడువళ్ళు, అద్దంల చిన్నెలు వళ్ళు, బతుకులోతు తెల్వకపాయె. భూమ్మీది తొవ్వదప్పి భూగోళమిడిసి మీది లోకాలకు మిడుకుడాయె. భూమ్మీది తొవ్వదప్పి భూగోళమిడిసి మీది లోకాలకు మిడుకుడాయె. చిన్న చేతికి రెండు ఉయ్యాలో, సన్నపు గాజులు ఉయ్యాలో, అవి నా చేతికి ఉయ్యాలో, సుక్కలయ్యి మెరిసే ఉయ్యాలో, సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో, సుక్కలా మట్టెలు ఉయ్యాలో. ఇల్లు మీద మనసు లేదాయె, చెల్లె మీద భమలేదాయె. ఇల్లు మీద మనసు లేదాయె, చెల్లె మీద భమలేదాయె. చూడవలసిన బొమ్మ చూసేది చూడంగా సూరు కింద సుక్కలెక్క రాలిపాయె. చూడవలసిన బొమ్మ చూసేది చూడంగా సూరు కింది సుక్కలెక్క రాలిపాయె. గునుక గుమ్మడి తంగేడు అక్కజెల్లెలు తాంబాలమంత జీవితంలా నెనరు పూలు బరిసి, తాంబాలమంత జీవితంలా నెనరు పువ్వులు బరిసి బతుకు గుట్టును పాటలై విప్పుతారు.
టపటప రాలిపోయే అల్లిపూల క్షణాలను, టపటప రాలిపోయే అల్లిపూల క్షణాలను పూల పదాలు చేసి అలల లయల మీద బతుకును ఊరేగిస్తారు. గంధం లేని పూలల్లోంచి, గంధం లేని పూలల్లోంచి చెంచరిల్లే నీ మనసును అనురాగ పుష్పం చేస్తారు. చెంచరిల్లే నీ మనసును అనురాగ పుష్పం చేస్తారు. సోదరా, సొక్కం బంగారం కన్నా, సొక్కం బంగారం కన్నా బతుకును కైగట్టి పురివిప్పే పాటే నీ నెత్తి మీద నెమలి పించమై పురివిప్పే రంగురంగుల సింగిడి. బతుకును కైగట్టి పురివిప్పే పాటే నీ నెత్తి మీద నెమలి పించమై పురివిప్పే రంగురంగుల సింగిడి. ధన్యవాదాలు.
ఆహా! Boorla